పేరుకు మాత్రమే అవి కాలేజీలు, విద్యాబుద్ధులు నేర్పాల్సిన దేవాలయాలు. కానీ అక్కడ ఏ ప్రమాణాలు పాటించరు, అస్సలే అసలేం నేర్పించరు. కేవలం ధనార్జనే లక్ష్యంగా కోట్లకు పడగలెత్తుతారు. తెలుగు రాష్ట్రాల్లో విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నాయి శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు. చదువుకోవాల్సిన చోట చావు కేకలు వినిపిస్తున్నాయి. చదువు కోసం కాలేజీల్లో కాలు పెట్టిన విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు. బంగారు భవిష్యత్ చూడాల్సిన స్టూడెంట్స్ అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగుల్చుతున్నారు. వరుసగా విద్యా కుసుమాలు చనిపోతున్నా ప్రభుత్వాల్లో చలనం లేదు. ఏపీలో శ్రీ చైతన్య నారాయణ కాలేజీలోని పరిస్థితులపై Raj News అధ్యయనం చేసింది. విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. భారీ ప్రణాళికలు, పక్కా మార్కెటింగ్ వ్యూహాలు, కార్పొరేట్ కాలేజీలు ప్రస్తుతం ఇదే పంధాను కొనసాగిస్తున్నాయి. చదువుకోవాల్సిందే అనే దగ్గర నుంచి చదువు కొనాల్సిందే అనే స్థాయికి దిగజారిపోయాయి విద్యా సంస్థలు. శ్రీకాకుళం జిల్లాలోని నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు విద్యార్థులను, తల్లిదండ్రులను పీల్చి పిప్పి చేస్తున్నాయి. స్టూడెంట్స్ ను ఆకట్టుకునేలా బ్యాచ్ కో పేరు పెట్టి రంగురంగుల బ్రోషర్లను చూపించి లక్షలో ఫీజులు వసూలు చేస్తున్నారు. విద్యార్థులపై ర్యాంకుల కోసం ఒత్తిడి తెస్తున్నారు. దీంతో చాలా మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కార్పొరేట్